మేడ్చల్ జిల్లా మూడుచింతలపల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీ సమావేశం కాంగ్రెస్ పార్టీ మండలం అధ్యక్షులు బొమ్మనపల్లి నరసింహులు యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంలో వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ గురువారం నుండి ప్రత్యేక గ్రామ పంచాయతీలు అధికారుల పాలనలో కొనసాగుతాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతి మండలంలోని గ్రామ పంచాయతీల అభివృద్ధికి పది లక్షల చొప్పున మంజూరు చేశారని, ప్రజా పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారని తెలిపారు. ఈ సమావేశంలో మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శిగా వెల్మారెడ్డి లతను నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేశారు. లత మాట్లాడుతూ నన్ను నియమించిన రాష్ట్ర జిల్లా అధ్యక్షులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు మూడుచింతలపల్లి మండలంలో కాంగ్రెస్ కార్యకర్తల మీటింగ్ జరుపుకోవడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశము ప్రతి గ్రామాల అభివృద్ధి కొరకై మాకు ఓడిన గెలిచిన ఎమ్మెల్యే లాగానే వర్క్ చేస్తుండు కాబట్టి వజ్రేష్ యాదవ్ గారు ఆయన గవర్నమెంట్ నుంచి కొట్లాడి ప్రతి విలేజ్కి పది లక్షలు ఇప్పిస్తున్నాడు. దాని గురించి మరియు సర్పంచ్ల పదవి కాలం రేపటితో ముగియనున్నది కాబట్టి ఇందిరమ్మ కమిటీల గురించి చర్చించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరము ఇక్కడ పార్లమెంటు ఎన్నికల కోసం కూడా అందరం చర్చించడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరము కాంగ్రెస్ కార్యకర్తలము కష్టపడ్డము. ఆడు దొంగ మల్లారెడ్డి మీద మేము గెలవలేకపోయినా వాడు పైసలు వాడి అన్ని రకాలుగా వాడు పనిచేసింది. అయినా వాడు ఆయన ఎమ్మెల్యే అనుకుంటుండొచ్చు. ఆ గోవా కానీ ఆ లండన్ కానీ అక్కడక్కడ ఏది ఊటీ కానీ ఇవన్నీ తిరుగుకుంటుండాలి ఈ ఐదేండ్లు. ఆ భయంతో రెండు నెలలు ముఖం చాటేసిండు. ఈ రోజు వచ్చి విజయోత్సవ సభలు అంటుండు. ఆ సభలు సంగతులు అన్ని ప్రతి ఊర్లో తిరిగినప్పుడు చెప్తాము. గవర్నమెంట్ లేక ఈ పది సంవత్సరాల నుంచి మేము కాంగ్రెస్ కార్యకర్తలం ఎంత కష్టపడ్డామనేది మాకు తెలుసు. ఈ రోజు నుంచి ఆయన ఏం చేస్తాడు, వాళ్ళ ఏది కేటీఆర్ అయ్యా వచ్చి మూడుచింతలపల్లి మండలం దత్తత తీసుకుంటూ ఒక సీఎం హోదాలా ఆయననే వీకలేదు ఏడేళ్ల నుంచి, రెండు వేల పదిహేడు నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై మూడు దాకా. ఇప్పుడు వచ్చే కుక్క కేటీఆర్ గారు ఏదో మొరుగుతుండు, ఏమని నేను డబుల్ బెడ్రూమ్లో కాడ సర్పంచ్ల కోసం కష్టపడితే అంటుండు. పిచ్చి ముండా కొడుక, మా మండలంలో వచ్చినావు నువ్వు, మూడుచింతలపల్లి మండలం మొత్తంలా ఏది అన్ని నియోజ ఏది వంద ఇండ్లు డబుల్ బెడ్రూమ్లు రెండు వందల ఇండ్లు అని చెప్పినావు. నీ అయ్య చెప్పిపోయిండు ముఖ్యమంత్రి హోదా నుండి ఏ ఒక్క దగ్గర కూడా కంప్లీట్ కాలేదు. ఏ ఈ రోజు మాకు ఓడినా కానీ పునాదిలోకే ఉన్నాయి నీ మీ అయ్యేసినది ఏది ముఖ్యమంత్రి హోదాలు వేసినాయి. ఈ రోజు ఆ రోజు మంత్రి ఉండు మల్లారెడ్డి ఆయన ఏదో ఘనకార్యాలు చేసినట్టు చెప్తుండు. ఇవాళ విజయోత్సవ సభలు అంటున్న ఆయన సభల సంగతి అన్ని చెప్తాము. ఇంకోటి మల్లారెడ్డి కాదు ఇక్కడ ఎమ్మెల్యే మేడ్చల్లో, వజ్రేష్ యాదవే ఎమ్మెల్యే. వజ్రేష్ యాదవ్ చెప్పిందే వేదమైతుంది. ఇంకోటి, ముఖ్యమంత్రికి మంచి అనుచరుడు కాబట్టి ప్రతి విషయాన్ని కూడా వజ్రేష్ యాదవే చూసుకుంటాడు. ఇంకా కూడా ఈ రోజు వరకు కూడా మతి భ్రమించి ఆ కుక్క, చిన్న కుక్క పిల్ల మురుగుతా ఉంది, ఆ కుక్కను చంపేదాకా రేవంత్ రెడ్డి ఊరుకోడు. ఆయన ఏమో అనుకుంటుండు, ఆ కుక్క పిల్ల ఉరుకుతుంది రోడ్ల మీద వచ్చి ఏడబడతాడు కుక్కరినట్టు మురుగుతుండు కదా, ఆ కుక్కకు ఎర్రి కుక్కను కదా ఊర్లోకి వెళ్ళి తరిమి కొట్టినట్టు తెలంగాణ రాష్ట్రంలోకి వెళ్ళి తరిమి కొట్టే రోజులు ఖచ్చితంగా ముందున్నాయి. ఆయన ఏదో అనుకొని ఎక్కడెక్కడనో మురుగుతుండు, సర్పంచ్ల కోసం ఏదో సన్యాసి కబుర్లు చెప్పినట్టు నేను చేస్తుంటే నేను ఉంటుంటే అనే కొత్త కథలు చెప్తుండు. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాము, సర్పంచ్లను నువ్వు కాదు బిడ్డ, ఆ ఉన్న సర్పంచ్లను చంపేస్తారు పోతి వంటి అడిగితే కూడా. ఎందుకంటే ఈరోజు మేము అదే ఇందిరమ్మ కమిటీల నుంచి గ్రామాభివృద్ధి కోసము ప్రతి విలేజ్లో పది లక్షలు ఇస్తాం మనము. రెండు నెలలు కాలేదు గ్రామాలు ఏది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండు నెలల వరకే మేము ఒక పది పది లక్షలు ప్రతి విలేజ్కి ఇద్దామన్న ఆలోచనతో ఉన్నాం. కాబట్టి బిడ్డ ఖబర్దార్, బీఆర్ఎస్ నాయకుల ఎక్కడున్నా జాగ్రత్త, రేపు రేపు తెలుస్తుంది మా సంగతి అనేది. ఇప్పటికీ పోనీ అని ఊరుకుంటున్నాం కాబట్టి మీరు ఇట్లా తిరుగు.
మూడుచింతలపల్లి మండల కేంద్రంలో మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మేడ్చల్ కాన్స్టిట్యున్సీ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి తోటకూర వజ్రేష్ యాదవ్ గారి పిలుపు మేరకు, ఆయన ఒక దిశ నిర్దేశం మేరకు మూడుచింతలపల్లి మండల కేంద్రంలో బొమ్మనపల్లి నరసింహ నరసింహ యాదవ్ గారి అధ్యక్షతన మండల కేంద్రంలో మా యొక్క కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్క గ్రామానికి మా యొక్క అభ్యర్థి వజ్రేష్ యాదవ్ గారు ఓటమి చెందినప్పటికి కూడా మా యొక్క నియోజ నియోజకవర్గ అభివృద్ధి కొరకై సుమారు పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. అందులో భాగంగా మా మూడుచింతలపల్లి మండలానికి అభివృద్ధి కొరకై మా మా యొక్క మండలానికి కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దీన్ని గ్రామాల వారీగా అభివృద్ధి కొరకై వాడుకోవడం జరుగుతుందని చెప్పేసి వాడుకోమని చెప్పేసి మా అభ్యర్థి ఓడిపోయినప్పటికి కూడా ఆయన వంతు కృషిగా అభివృద్ధి చేయడం కొరకై నిధులను మంజూరు చేయించుకొని ఈ ఈ యొక్క నియోజకవర్గాన్ని డెవలప్ చేయడానికి ఆయన కంకణబద్దులై ముందుకు సాగుతున్నాడు. మరి రెండో విషయం ఏంటంటే, ఇందిరమ్మ కమిటీ ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్లకు చేరే విధంగా ఇందిరమ్మ కమిటీలు వేసి లబ్ధిదారులకు చేరే చేరే విధంగా ఈ ఈ కమిటీ యొక్క ఉద్దేశం ఉంటుందని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, గత పది సంవత్సరాలుగా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వము.